Hi viewers, welcome to my channel. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈ రాధా మనోహరాల పువ్వులండి చాలా పూసాయి చెట్లు. వాతావరణం మారింది కదండి, కొంచెము పచ్చగా చెట్లు కూడా పచ్చగా వచ్చేసినాయి. పువ్వులు చాలా నిండుగా గుత్తులు గుత్తులుగా పూసాయండి. ఇంకా పువ్వులు అలా చూస్తుంటే నాకు అసలు ఏదైనా చెయ్యాలనిపించిందండి, అందుకే ఈ వీడియో తీస్తున్నాను.
చాలా ఎక్కువ పూసాయి. కొంచెం వాతావరణం కూడా ఎండాకాలం తగ్గింది కదా, కొంచెం చల్లగైంది. అసలు పింక్ కలర్లో ఉంటాయి, ఇప్పుడు ఎంత డార్క్ కలర్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. నాకు ఈ పువ్వులు ఇలా చెట్టు మీద వృధా చేయడం ఇష్టం అనిపించట్లేదండి, అందుకని పువ్వులన్నీ కోస్తాను నేను. పువ్వులన్నీ కోస్తున్నానండి. ఇన్ని పువ్వులు ఉన్నాయి కదా, చాలా వేస్ట్ అయి పడిపోతున్నాయి కింద. అన్ని పువ్వులు కోసేస్తున్నాను. కోసి ఏం చేస్తానో చూపిస్తాను మీకు. ఫస్ట్లో ఇలా వైట్ ఉండి పింక్ అయ్యి రెడ్ అయిపోయాయండి, కానీ ఈసారి వైట్ నుంచి డైరెక్ట్ పింక్ అయిపోయినాయి. చాలా అంటే చాలా ఉన్నాయి చెట్టు నిండా. అన్నీ తెంపేద్దాము, తెంపి ఏం చేస్తానో చూపిస్తాను. ఇంతకుముందు ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను నేను. ఇన్ని పువ్వులు ఉంటే వేస్ట్ అయిపోతుంది చెట్టు మీద అనేసి తెంపుదామని తెంపుతున్నానండి. ఇటు సైడ్ ఇవి ఎంత గుత్తులు గుత్తులుగా వచ్చాయో అసలు, చాలా అంటే చాలా బాగున్నాయి పువ్వులు. అన్నీ తెంపేసి చూపిస్తాను ఇంకా వీడియో మీకు. పువ్వులన్నీ కోసుకొచ్చేసానండి. చాలా టైం పట్టింది ఇవన్నీ తెంపడానికి. రోజు బోల్డ్ అన్ని రాలిపోతున్నాయి అనమాట పువ్వులు. అలా రాలిపోతుంటే నాకు మనసు ఒప్పలేదు, ఎంత మంచిగా ఉన్నాయి పువ్వులు అన్నీ రాలిపోతున్నాయి. ఒకసారి అల్లి చూద్దాం ఎలా వస్తుందో అని తెంపానండి. అయితే ఇంతకుముందు నేను ఒక వీడియో పెట్టాను. కాడలు పొడుగ్గా ఉన్నాయి కదా ఇలాగా, ఈ కాడలతోనే అల్లాను దారం లేకుండా. ఆ వీడియో కూడా నా ఛానల్లో ఉందండి, చూడండి. ఇప్పుడు ఇవి చాలా ఉన్నాయి, ఇంకా ఎక్కువ వచ్చేసినాయి. ఇంకా దారంతో నల్లి మంచిగా దేవుడికి మాలేస్తే ఎంత బాగుంటుంది. పూలన్నీ వృధా అయిపోతున్నాయి రోజు అనేసి తెంపానండి. చూద్దాం ఇంకా ఎలా అల్లాలో చూపిస్తాను. అల్లితే ఎలా ఉంటుందో నేను కూడా చూస్తాను. అది దారం లేకుండా అల్లితే మాత్రం సూపర్ వచ్చింది, చాలా బాగుంది అది. ఇప్పుడు ఇది దారంతో నల్లి మాలలాగా చూద్దాం. ఇంకా ఈ పూలను మనం కనకాంబరాలు అల్లినట్టే అల్లుదాం అనుకుంటున్నానండి. అటొక మూడు ఇటొక మూడు కానీ రెండు రెండు కానీ అని మూడు మూడు పెడుతున్నానండి. మూడు మూడు పెట్టి అల్లితే బాగా దగ్గరగా వస్తుంది మంచిగా గుత్తిలాగా అనేసి మూడు మూడు పెట్టి అల్దాం అనుకుంటున్నాను. ఇక ఈ పువ్వులు అల్లడం అందరికీ వచ్చు కదండి, నార్మల్గా అల్లుతున్నాను. గుచ్చితే కూడా బాగుంటుంది, కానీ ఇది కొంచెం టైం పట్టింది అనుకోండి, ఎక్కువ టైం పట్టింది అనుకోండి, కాడలు కొంచెం లూజ్ అయిపోతాయి. అందుకని కాస్త ఎవరైనా తెంపే వాళ్ళు ఉంటే తోడు ఒకరు తెంపేస్తుంటే ఒకరు గబగబా గుచ్చేస్తే అయిపోతుందండి. ఇవి డెలికేట్ అవుతున్నాయి, ఈ కాడలు ఎక్కువసేపు అయితే డెలికేట్ అవుతున్నాయి, ఎక్కువ స్టిఫ్ ఉండట్లేదు కదా. ఇవి కొంచెం వీలైనంత దగ్గరికి లాక్కొని ఇలా దగ్గరికి లాక్కొని వెళ్తే మనకు గుత్తిలాగా బాగా అనిపిస్తుంది అని అనిపిస్తుందండి నాకు. మన కనకాంబరాలు అంతే కదా, బాగా దగ్గరికి వెళ్తే బాగుంటాయి. అందుకని దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకొకరు ఎవరైనా పెట్టించే వాళ్ళు ఉంటే కూడా బాగుంటుంది. ఒక్కదాన్నే ఉన్నాను. వీడియో సెట్ చేసుకోవడానికి కూడా నాకు టైం పడుతుంది. వీడియో పెట్టడం, మళ్ళీ కూర్చోవడం, మళ్ళీ కరెక్ట్ వచ్చిందా లేదా చూసుకోవడం. ఇలా ఇప్పుడు 100 వారాల పూలు కూడా నేను అల్లి చూపించానండి. ఇలా ఉందనుకోండి, ఇది ఇట్లా గుత్తి ఉంది కదా, ఈ గుత్తి ఇలా తీసేసి పట్టేసుకుంటే సరిపోద్దండి. ప్రతిసారి ఇట్లా తీయక్కర్లేదు. అలా గుత్తి కూడా తెంపేసాను కొన్ని. కొంచెం అల్లేటప్పుడు దగ్గరికి పట్టుకుంటే బాగా వస్తాయి అని అనిపిస్తుంది. ఇదిగోండి ఇట్లా ముద్దలాగా దగ్గరికి వస్తున్నాయి. అటొక మూడు ఇటొక మూడు పెట్టి అల్లేస్తున్నానండి నేనైతే. బాగా దగ్గరగా గుత్తిలాగా రావాలని అలా అల్లుదామని చూస్తున్నాను. మరి రెండు రెండు అయితే ఇది కాడ కూడా పొడవు ఉంది, రెండు రెండు అయితే ఎక్కువ దూరం అనిపిస్తుంది అనేసి ఒక మూడు మూడు పెడుతున్నాను. నూరువారాల పూలు కూడా నేను ఇలాగే వెళ్తానండి. అల్లి పెట్టాను నేను లాస్ట్ నా ఛానల్లో ఉన్నాయి. ఇదిగోండి ఇలా ఉంది కదా, ఇలాగే గుత్తి తీసేసుకున్నాం అనుకోండి, మనం ఇంకా పెట్టుకునే పని లేకుండా అలా పట్టేసుకుంటే సరిపోద్ది. నూరు వారాల పూలు అయితే నేను అలాగే వెళ్తాను, గుత్తులు గుత్తులు, ఇంకా లెక్క ఏం చూడను, చేతికి ఎన్ని వస్తే అన్నీ అటు ఇటు పెట్టి అల్లేస్తాను అనమాట. అవి కూడా చాలా బాగుంటాయి. అవి అయితే కొంచెం కాడలు స్ట్రిప్ ఉంటాయండి, కాడలు స్ట్రిప్ ఉంటాయి, ఎక్కువసేపు వాడకుండా కూడా ఉంటాయి ఆ పువ్వులు. ఇవి కొంచెం తొందరగానే డెలికేట్ అవుతాయి, కొంచెం వాటర్ చల్లుకుంటే ఎక్కువసేపు ఉంటాయి ఫ్రెష్గా. ఇంకా మొత్తం అల్లేసి చూపిస్తానండి.
పూలు కోసినంత ఈజీ అవ్వలేదండి నాకు అల్లడము.
అల్లేసానండి పువ్వులన్నీ. ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో మాల, చాలా బాగుంది. అసలు కాడలు పొడవుగా ఉన్నాయి కదా, పొడవుగా ఉన్నందు మూలన ఇంత వెడల్పుగా వచ్చిందనమాట. నేను ఎంత కాడ ఉందో అలా పెట్టాను. పెట్టేసి ఇలా తిప్పేస్తే బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చెట్టు నిండా చాలా ఉన్నాయి పువ్వులు, ఇంకా నాకు తెంపే ఓపిక లేక నేను ఇవే తెంపాను. చూడండి ఎంత బాగుందో మాల. కొంచెం మనము దేవుడికి వేసే ముందైనా కొంచెం వాటర్ ఇలా స్ప్రింకిల్ చేసి వేసామనుకోండి, ఎక్కువసేపు ఫ్రెష్గా కూడా ఉంటాయి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా బాగుంది కదండి, మీకు నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చింది.
బాగా వచ్చింది కదండి దండ. ఇలా మనం దేవుడికి కూడా వేసేసుకోవచ్చు మాల. ఇదిగోండి ఇలా దేవుడికి కూడా వేసుకోవచ్చు. కొంచెం ఇద్దరు ఉంటే ఫాస్ట్గా అల్లుకోవచ్చండి. నేను ఒక్కదాన్ని అల్లడానికి నాకు చాలా టైం పట్టేసింది, తెంపి మళ్ళీ పెట్టుకోవడానికి కూడా. చాలా బాగుంది కదండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.